నమస్తే. ఈ మధ్య ఒక సుప్రీంకోర్టు ప్రముఖ న్యాయవాది కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. ఆ లేఖ సారాంశం ఏంటంటే, ఈ దేశంలో అవినీతి అంతం కావాలంటే మీరు ఐదు వందల రూపాయల నోటును రద్దు చేయండి అని. ఎందుకంటే సుమారు తొంభై శాతం పైగా అవినీతి కేసుల్లో కీలకమైన పాత్ర పోషించేది ఈ పెద్ద నోటే. పెద్ద నోటు ద్వారానే ఎక్కువగా అవినీతి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అవినీతి చేసే వాళ్ళు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయరు, దాన్ని క్యాష్ రూపంలోనే ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అవినీతిలో జరుగుతుంది. అది అది ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే, ఏ వ్యాపారంలో అయినా సరే క్యాష్ రూపంలోనే అవినీతి ధనం అనేది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చేతులు మారుతుంది. కాబట్టి ఆ న్యాయవాది కేంద్ర ప్రభుత్వాన్ని ఈ ఐదు వందల నోటును రద్దు చేయడం ద్వారా దేశంలో అవినీతిని అంతం చేయొచ్చు, కాబట్టి ఐదు వందల నోటు రద్దు చేయాలని ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. దాంట్లో వారు వివరిస్తూ, దేశంలో ఎనభై శాతం పైగా ప్రజలు వారు రోజులో ఒక వంద రూపాయల లోపే ఖర్చు పెడతారు. మన దేశంలో ఎనభై శాతం పైగా ప్రజలు ఒక రోజులో వారు పెట్టే ఖర్చు కేవలం వంద రూపాయల లోపల మాత్రమే ఉంటుంది. కాబట్టి మిగతా ఇరవై శాతం ప్రజలు ఎవరైతే వంద పైగా రూపాయలు ఖర్చు పెడతారో అందులో కేవలం ఒకటి నుంచి ఐదు శాతం లోపు మాత్రమే ఐదు వందల పైగా ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు. కాబట్టి కేవలం ఆ ఐదు శాతం లోపు వాళ్ళ కోసమే ఈ ఐదు వందల నోటును చలామణిలో ఉంచాల్సిన అవసరం లేదు. వాళ్ళు పడితే కొంత ఇబ్బంది పడుతుండొచ్చు కాక, కాబట్టి ఈ నోటును, ఐదు వందల నోటును వెంటనే రద్దు చేయమని వారు ఆ అడ్వకేట్ గారు కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. చూద్దాం మరి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది. నిజంగానే అవినీతి అంతం చేయడానికి ఐదు వందల నోటు రద్దు చేయడం అవసరం అవుతుందా, లేదా నోటు రద్దు ద్వారా ఇంకేమైనా పరిణామాలు ఉంటాయా? వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.